Gurrappa Reddy step.
create చేయాలి. Yeah, yes yes, అందరూ అందరూ చేయాలి, జీవన్ గారితో సహా.
Okay, done done.
లేదండి, ప్రొడ్యూసర్స్ కూడా. వై వై మీరు డబ్బులు మాత్రమే పెడతారా, మిగతా పనులు చేయరా? రండి. పాట ఇక్కడ నుంచి వస్తూ ఉంటుంది.
Ready, let's go.
Ready.
Papi Papi
దాని తర్వాత
Papi Papi
producer గారు నేర్చుకోండి మీరు.
Papi.
ఫస్ట్ నెత్తి కొట్టుకోవడం, తర్వాత జలుబు.
ఫస్ట్ నెత్తి కొట్టుకో, తర్వాత ముక్కు రుద్దుకో, తర్వాత బట్టలు పిండు, తర్వాత మళ్ళీ నెత్తి కొట్టుకో, తర్వాత గుండె నొప్పి వస్తుంది. అంతే. అర్థమైందా?
కంటే బాగా ఎవరు చెప్పలేరు. దీని తర్వాత కూడా చేయకపోతే నేనేం చేయలేను. మీరు చేస్తారని అనుకుంటున్నాను నేను. Okay, ready ready.
One two three four. Papi Papi బట్టలు. పాపి యా పాపి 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 యా.
ఎంత నాన్ సింక్లో ఉన్నారంటే ఇలానే ఇలా ఉండడం వల్లనే ఈ సినిమా ఇంత సూపర్గా సక్సెస్ అయింది. నేను ఇందాక నుంచి చేస్తూనే ఉన్నాను, కాదు నోస్లోంచి వస్తుంది.
రెడీ అక్క, వన్స్ మోర్.
సో ఏంటది, పాపి పాపి,
పాపి పాపి.
నాకు కూడా పట్టేసినట్టుంది. Thank you so much.
Once more, once more.
మీ ట్రైనింగ్లో
స్టార్టింగ్ నుంచి ప్లే చేయండి.
ఫస్ట్ స్టార్టింగ్ నుంచి స్టార్టింగ్ నుంచి ప్లే చేయండి. మరి సెంటర్ నా మీద వస్తే నాకు కొంచెం బాగోదు. అంతే అంతే, అయిపోయింది అయిపోయింది, ఇంతటితో సమాప్తం ఇది.